Audio Jungle.
Welcome to Telugu News 9. విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన టీడీపీ శ్రేణులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి ఆదేశాల మేరకు గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు, టీడీపీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ సీఎం నందమూరి తారక రామాముడి 101వ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి టీడీపీ నాయకులు నివాళులర్పి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా రమేష్ నాయుడు, కృష్ణ మానాయుడు, మాజీ సర్పంచ్ రంగముని, అడ్వకేట్ చంద్రశేఖర్, ఎన్వి రామంజనేయులు, శ్రీధర్ నాయుడు మాట్లాడుతూ ఎన్టీఆర్ పాలనలో అందించిన సేవలను అమోఘమని కొనియాడారు. ఎన్టీఆర్ అంటే ఓ శక్తి, తెలుగువారికి ఆయన ఆరాధ్య దైవం. సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన ఎన్టీఆర్ చదువుకే అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఆ తర్వాత సినీ రంగంలోకి వచ్చి ఇండస్ట్రీలో మకుటంలేని మహారాజుగా వెలుగొంది పేదల పరిస్థితి చూసి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారని, ఒకే పందాలో వెళ్తున్న రాజకీయాలను ఆయన మార్చారు. తెలుగుజాతి ఆత్మగౌరవాన్ని దేశానికి చాటి చెప్పిన ఘనుడు, ప్రజల్లో రాజకీయ చైతన్యం తీసుకొచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో సోషల్ మీడియా ఇన్ఛార్జ్ రఫీక్, ఫక్రుద్దీన్, పాముల అజీజ్, దర్గాల మాబు, రామతుల్లా, బేతాళ బడేసా, మలాంగ్, మదీనా, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఒకరికొకరు కేక్ తినిపించుకున్నారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.